స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఆదివారం. ఆదివారం పూట మా కుటుంబం, మా బావాల కుటుంబం, మా కుటుంబం ఇద్దరు రెండు కలిసి సరే ఏదో కుడిళ్ళు వచ్చాం. జంగమయ్య, మా ఊరు పక్క ఒకటి జంగమయ్య అని ఇక్కడ ఒక స్పెషల్ ఉంది. ప్రపంచంలో ఎక్కడ లేకుండా మేము మనుషుల చేత, సివిల్లో ఉన్న వాళ్ళ చేత అభిషేకం చేతులతో చేపిస్తారు. ఎంత అది ఎట్లా చేస్తారంటే అది చూపిస్తాం ఈ తర్వాత నేను, అదే బాగుంటుంది. సరే ప్రస్తుతానికైతే ఇప్పుడు గంగా స్నానం, నది స్నానం చేస్తున్నాను. నది స్నానం అది ఏరు స్నానం చూపిస్తాను చూడండి. స్వామి శరణం మా కుటుంబానంతా. ఇగో నువ్వేం చేస్తున్నావు స్వామి?
ఏ రావట్లే, ఏం ఏ నాకు రావట్లేదు.
నువ్వు వీడియో చేస్తున్నావా? ఇగో మా బావ స్వామి, బెస్ట్ ఫార్మర్ ఇన్ వరల్డ్.
హాయ్, హలో, నమస్తే, అందరు బాగున్నారా? బాగుండాలి అందరూ.
అది ఈ స్వామి మా అల్లుడు అన్నమాట. వస్తాయి అడివు. హాయ్ చెప్పు.
హాయ్.
ఓ
బాయ్ చెప్పినట్టుంది అది.
మా అమ్మ.
చేపలు.
ఇగో ఇక మా కోళ్ళు. ఏం చేస్తున్నావు? ముద్ది, అది ముద్ది, అది ముద్ది గాలాడకుండా అటుండు. ఏం చేస్తున్నావు? ఇక మా సిస్టర్ చిన్నప్పటి నుంచి బోరు కొట్టింది. మా కాలా ఏది? ఏది
అగో అగో ప్రమిదలు దాటాను నేను.
అక్కడ ఇదిగో చూడండి ఫ్రెండ్స్.
నానేడి.
ఇగో ఇది మొన్న మీకు గుర్తుందో లేదో, ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది.
అమ్మా నేను కూడా.
మొన్న మీకు గుర్తుందో లేదో, ఖమ్మం మున్నేరు వాగు పొంగిందన్నారా? ఇదే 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 ఈ వాగే విపరీతంగా పొంగింది గుడి. కోతురా నేనున్నారా రా, నేనున్నారా. శివాలయం బాగుంటుంది అన్నమాట ఇక్కడ. ఇక రేపైతే సోమవారం, రేపైతే ఇక్కడ ఉసుకైతే రాలేదు, అంత జనం వస్తారు. స్వామి శరణమయ్యప్ప. నాగేంద్రహారాయ నమః శివాయ. ఇప్పుడు నది స్నానం చేస్తాం అన్నమాట. నది స్నానం చేసి, నది స్నానం అంటారు కానీ ఏరు స్నానం, బావి స్నానం, బోరింగ్ స్నానం అన్న ఒకటే. ఈ స్నానం చూడు డాన్స్ చేస్తాను రోడ్డు మీద. ఆ స్నానం చెల్లి చూస్తాను. ఇక మా నాన్న స్వామి వస్తాడు, మా నాన్న స్వామి జై శ్రీ. యూట్యూబ్లో వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుంది స్వామి, ఎక్కువ పెట్టలేకపోతున్నాం. పెడదాం ఈ ఇరుముడి అయిపోయినాక. ఇరుముడి 17వ తారీఖు కానీ 18వ తారీఖు వచ్చింది. ఎంత బాగుంది.
బాగుంది.
స్వామి శరణయ్యప్ప.
చేపలు చేపలు ఊరుగున్నాయి వాళ్ళ చేపలు.
ఏం స్వామి? చేపలా ఉండవల్ల చేపలు ఉంటాయి స్వామిలో.
బుడ్డ బుడ్డ చేపలు ఇప్పుడు అవుపడ్డాయి నాకు.
పెద్దవి ఉంటాయి, ఫుల్ ఉంటాయి చేపలు.
ఇప్పుడు అయ్యేందుకు వాటి ఎవరు మనకి?
బుడ్డ బుడ్డ అది చూడు.
ఏంది డ్యామా?
డ్యామ్ మస్తు వస్తుంది
ఏంటిది?
నీళ్ళు, మస్తు వస్తుంది.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
చేసుకోవడమే.
రోహన్ రోహన్ శిలా పెట్టు.
రే ఇక్కడికి వచ్చిన అసలు.
లోన పోవద్దమ్మాయి.